బడ్జెట్ వ్యవహారం చూసుకుంటే ఎలా అనిపించిందండి మీకు ఈ బడ్జెట్?
బడ్జెట్ అయితే చాలా ఆశాజనకంగా ఉందండి.
ఉమ్,
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు.
ఉమ్,
బడ్జెట్ను కూడా 3 ప్రాంతాల వారీగా ఇచ్చారు.
ఉమ్,
ఎందుకంటే ఇది వైసీపీ వాళ్ళకి మాత్రం ఇది కొంచెం జ్ఞానోదయం ఇవ్వాలి. లాస్ట్ 5 ఏళ్ళు అమరావతి రాజధానిలో 3 ముక్కలాటాడి అమరావతి ఒకటే డెవలప్ చేస్తారా, మేము 3 రాజధానులు చేసి అన్ని ప్రాంతాలు డెవలప్మెంట్ అన్నారు.
ఉమ్,
కానీ వాళ్ళు చేసింది లేదు, పెట్టింది లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రాంతాల వారీగా వైజాగ్కి ఎకనామిక్ హబ్గా 25,000 కోట్లు కేటాయించారు. అమరావతి రాజధానికి ఏమో 6,000 కోట్లు కేటాయించారు. రాయలసీమకి 30,000 కోట్లు కేటాయించారు. అన్ని ప్రాంతాలు స్టేట్లో ఉన్న అన్ని ప్రాంతాలు డెవలప్ చేయడానికి ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు.
ఉమ్.
దీనికి వైసీపీ వాళ్ళకి నోటి తాళం పడుద్దని అనుకుంటున్నానండి.
అంటే వాళ్ళు అంటా ఉన్నారు కదా, అసలు ఏ కేటాయింపులు సరిగ్గా లేవు, అన్నీ కాగితాలు లెక్కలే కానీ ఉపయోగపడతాయి, ఈ బడ్జెట్ ఉపయోగం లేదు, పేద ప్రజలకు ఏమీ లేదని చెప్తున్నారు కదా.
ఏంటి వైసీపీ వాళ్ళ అన్ని దుష్ప్రచారమేనండి. కాగితపు లెక్కలు చెప్పింది వాళ్ళ హయాంలో వాళ్ళ 5 ఏళ్ళండి.
ఉమ్,
వాళ్ళు చేసిన తప్పులన్నీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి దుష్ప్రచారం చేయాలని చూస్తున్నారు.
ఉమ్,
ఆ కాగితపు లెక్కలని వైసీపీ గవర్నమెంట్ లో చెప్పారు.
ఉమ్,
వాళ్ళు ఎన్ని చెప్పినా ప్రజలు నమ్మరనేది వాళ్ళకి తెలియదు. నిజంగా ఇప్పుడు వాళ్ళు దుష్ప్రచారం చేసేవాళ్ళు అసెంబ్లీలో కూర్చుని ఎందుకు మాట్లాడలేదండి?
ఉమ్,
అసెంబ్లీకి రమ్మని వాళ్ళు ఛాలెంజ్లు చేస్తున్నారు. రా చెప్తాము, మీరు ఓపికగా వినండి చెప్తామంటున్నారుగా.
ఉమ్,
11వ తారీఖు నాడు 11 మంది ఎమ్మెల్యేలు వేసుకుని 11 నిమిషాలు 11 సెకండ్లు బయటకు ఎందుకు పారిపోయా? నువ్వు అసెంబ్లీలో కూర్చుని ఎందుకు మాట్లాడలేదు?
ఉమ్, ఉమ్,
నువ్వు బయట మాట్లాడతావు ఎందుకు? నువ్వు దమ్ముండొచ్చు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడు.
ఉమ్,
నీకు మా హోమ్ మినిస్టర్ అనిత గారు నీకు ఛాలెంజ్ చేశారు, గల్లా మాధవి గారు ఛాలెంజ్ చేశారు, నీకు ప్రతి ఒక్క లోకేష్ గారు చెప్తున్నారు. ప్రతి మీరు కూర్చొని వినే ఒప్పుకుంటే మేము ప్రతి దానికి సమాధానం చెబుతున్నాం అంటున్నారు. నువ్వు బయట కూర్చొని మాట్లాడతాం కానీ నీకు దమ్ముంటే నువ్వు 11 మంది ఎమ్మెల్యేలను తీసుకుని నువ్వు అసెంబ్లీలో వచ్చి మాట్లాడు.
ఉమ్,
11 నిమిషాలకు ఎందుకు పారిపోయావు నువ్వు అసెంబ్లీలోంచి?
ఉమ్,
నీ తప్పులు బయటపడతాయని అసెంబ్లీలో కూర్చొని మాట్లాడితే నువ్వు చేసిన అవినీతి బయటకు వస్తుందనే?
ఉమ్, ఉమ్.
నీ దమ్ముంటే వచ్చి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడు, నువ్వు బయట కాదు.
మరి వాళ్ళ ఏదైతే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మొత్తం దిశానిర్దేశం చేసిన పరిస్థితి, గట్టిగా పోరాడండి, మన పార్టీ తరపున ప్రజల తరపున వాయిస్ వినిపించమని చెప్పి అసెంబ్లీలో కాకుండా ఏదైతే పక్కన ఉన్న మండలిలో పోరాడమని చెబుతున్నాడు, కానీ అసెంబ్లీలో ఎందుకు పోరాడలేకపోతున్నారు అంటారు? మరి నాయకుడు ఈయనే కదా అసెంబ్లీలో నాయకుడు.
వాళ్ళు అసెంబ్లీలోనూ పోరాడలేరు, మండలిలోనూ పోరాడలేరండి. అసెంబ్లీలో మాట్లాడతారు, వాళ్ళకి అసలు ఎక్కడ ఉండి కూర్చుని పోరాడతానికి వాళ్ళు ఉండి కూర్చుంటేనేగా.
ఉమ్, ఉమ్,
అసెంబ్లీలో లేదు, మండలిలో వాళ్ళకి అది బలం ఉంది అనుకుంటారు, అక్కడ వాళ్ళకి మాట్లాడలేదు. నిన్న లోకేష్ గారు సమాధానం చెప్పారు. ఆ వరద కళ్యాణి ఏదేదో చెప్పింది. ఆయన మేము 5 కంపెనీలు 99 కాడికి ఇచ్చిన మాట వాస్తవం. దానివల్ల యువతకు కంపెనీలకు ఇచ్చాము, తప్పేంటి, యువతకు జాబ్స్ వస్తాయని ఇచ్చామన్నాడు. ఆమె ఏదో మదర్సా కంపెనీ చెప్పింది, ఆధారాలు చూపించమన్నాడు. ఎక్కడ చూపించింది? వాళ్ళు అసలు మండలిలో కూడా వాళ్ళకి మాట్లాడే దమ్ము లేదు, ఎదుర్కొనే దమ్ము లేదు. బొత్స పారిపోయాడు. ఎనవయ్య బాబు చెబుతాను, ఆయన ఈ ఓపికగా చెబుతున్నారు. లోకేష్ మీరు ఏమి చెప్పినా మేము సమాధానం చెబుతాం, మీరు కూర్చుని వినే ఒప్పుకుంటే అంటే వీళ్ళు చెప్పే సమాధానం వినే ఓపిక లేక వాళ్ళు బయటకు వెళ్ళిపోవటం, వాకౌట్ చేయటము, లేదంటే సౌండ్ చేసి మాట్లాడితే ఇది లేకుండా గోల్ చేయటం ఇది చేస్తున్నారు. టీవీలో చూస్తూనే ఉన్నాము. అక్కడ వాళ్ళ ఎమ్మెల్సీ వాళ్ళు ఎంత పోరాడమని చెప్పినండి, జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలకు వాళ్ళ సభ్యులకి మండలంలో అవ్వచ్చు, శాసనసభలో అవ్వచ్చు, వాళ్ళకి మాట్లాడే సీన్ లేదు. వాళ్ళకి వాళ్ళు సమాధానం చెప్పడానికి కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి వినే ఓపిక లేదు. వాళ్ళ నిజాలు బయటకు వస్తాయి, జనాన్ని పబ్లిక్ అవుద్దని చెప్పి వాళ్ళు వాకౌట్లు చేస్తారు, రచ్చ చేస్తారు, మాట్లాడినవారు, సభలు జరగనివ్వరు. వాళ్ళ నాయకుడు ఎంత జాకీలేసి లేపాలని చూసినా వాళ్ళకి మాట్లాడే సీన్ లేదు.
అంటే మరి మరి పోరాడుతా అంటున్నాడు కదా వాళ్ళ నాయకుడు కూడా, పోరాడమని చెబుతున్నాడు. ఎవరి తరపున?
ఏం పోరాడతారు? నువ్వు చేసిన తప్పులు నీ గోసులో పెట్టుకుని పోరాడమని వాళ్ళు పంపిస్తే వాళ్ళు ఏం పోరాడతారు? నువ్వు చేసిన తప్పులని బయటకు వస్తున్నాయి. వాళ్ళు ఏం సమాధానం చెబుతారు? ఆధారాలతో సహా బయటకు వస్తున్నాయి. నువ్వేం సమాధానం చెబుతారు? పోరాడు పోరాడంటే సరిపోయిందా? నువ్వు ఎంత ముందు వస్తే నీ తప్పులన్నీ చేయాల్సినవన్నీ చేసి 5 ఏళ్ళు నువ్వు చేయరాని తప్పులు చేసేసి ఏం పోరాడతారు వాళ్ళు వచ్చి? పోరాడితే పోరాడుకుని ఎందుకు బయటికి పోతున్నారు? పోరాడమని చెబుతున్నారు నాయకుడు. వీళ్ళు ఎందుకు బయటికి పారిపోతున్నారు? ఎందుకు నేను బొత్స ఎందుకు వెళ్ళిపోతున్నాడు బయటికి? అందుకే లోకేష్ గారు సెటైర్ వేశారుగా, తలుపు వెనక్కి ఇటు ఉందని. అది వాళ్ళ పోరాటాలు అలా ఉంటాయి.
మరి ఇక్కడ చూసుకుంటే విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుతా ఉన్నారు. నాడు నేడు కింద మేము చేసిన పనులు కూడా ఈ గవర్నమెంట్ ఆఫ్ చేసిన పనులు చేయట్లేదని చెప్పి మాట్లాడుతాను. నిజంగానే ఈ గవర్నమెంట్ ఆఫ్ చేసిందా లేకపోతే అవినీతిని బయట చేస్తాను ట్రై చేస్తున్నా అంటారు?
ఏం ఆపు చేయలేదండి, ఏం ఆపు చేయలేదు. అన్ని బయట నాడు నేడు కింద జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి అంతా బయటకు వస్తుంది. విద్యా వ్యవస్థను పాడు చేసింది నువ్వు. విద్యా వ్యవస్థలో స్కూల్లో కొన్ని స్కూల్లో పిల్లలు లేపేసావు. 15 మండలానికి ఒక స్కూల్ అని పెట్టావు. పిల్లలు అంత దూరం వెళ్తారా? నువ్వు పెట్టావు విద్యా వ్యవస్థ. మళ్ళీ టీచర్లని టాయిలెట్స్ కడిగిచ్చావు, టీచర్స్ని ఈ మటన్ షాపుల దగ్గర కాపలా, బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టావు. టీచర్స్ అన్న గౌరవం లేదు నీకు. నువ్వు విద్యా వ్యవస్థ నాశనం చేసింది నువ్వు. ఇప్పుడు నాడు బయటకు వస్తాయి అన్ని బయటకు. నాడు నేడులో నీ అవినీతి అంతా బయట తీస్తాను నిదానంగా. నువ్వు కంగారు పడు మాకు, నీ అవినీతి అంతా బయటకు వస్తుంది నాడు నేడులో.
మరి ఇంకో పక్క చెప్తా ఉన్నారు, అయితే ఇవాళ నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజెంటేషన్ ఇచ్చారు. దాంట్లో గతంలో జరిగిన ఏదైతే హత్యలు కానీ, ఆత్మహత్యలు ప్రేరేపించడం కానీ, అవినీతి చేయడం కానీ, ఈ వ్యవహారాన్ని ఆయన ప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే కోడెల శివప్రసాద్ గారి విషయంలో కూడా ఆయన బాధపడుతూ మాట్లాడిన పరిస్థితి, ఇంత ఉన్నతమైన వ్యక్తిని ఇలా చంపేశారు, కావాలని చంపేశారు అని ఆత్మహత్య ప్రేరేపించారు అని చెప్పి మాట్లాడారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ?
అది చాలా దాన్ని స్వాగతించాల్సిన విషయమేనండి. వాళ్ళు ప్రేరేపించిన ప్రజెంటేషన్ ఇవ్వటమే కాదు, సూసైడ్ వీళ్ళు చంపేసిన వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళు సూసైడ్ ప్రేరేపించిన వాళ్ళ మీద ఎవరెవరైతే ప్రేరేపించారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుని నిజంగా వాళ్ళ మీద కేసులు కట్టి వాళ్ళని గట్టిగా శిక్షించాలండి. ఒక కోడెల శివప్రసాదరావు గారు ఆ జిల్లాలో ఎంత మంచి నాయకుడు అండి. మరి వాళ్ళు ఆయన స్వయంగా లెటర్ ఇచ్చారు, నా దగ్గర ఫర్నిచర్ తీసుకెళ్ళిపోను. ఆయన ఎంత మానసికంగా వేధించారు. ఇవాళ వీళ్ళు ఫర్నిచర్ ఉంచుకుని బయటకు అప్పచెప్పారు. మరి అంతేకాదు, ఓం ప్రకాష్ ఒక దళితుడండి, ఎంఆర్పి మందు సీసా మీద ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్ముతుందని ఒక వీడియో చేసినందుకు పెద్దిరెడ్డి హెరాస్ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. ఎట్టైనా ఆన్లైన్ చంపేస్తాను తను సూసైడ్ చేసుకున్నాడు. వీళ్ళు ఎంతమందిని చంపారండి? ఇప్పుడు అనంతబాబు వాళ్ళ కార్ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశాడు. అమర్నాథ్ రెడ్డి నోట్లో గుడ్ల కుక్క పెట్రోల్ పోసి చంపారు.
వీళ్ళు ఎంతమందిని వీళ్ళు అలాంటి వీళ్ళు ప్రేరేపించిన ఆత్మహత్య, వీళ్ళు చంపిన ఆత్మహత్య ప్రేరేపించిన అలాంటి వాళ్ళంతా తగిన శిక్ష పడాలండి.
మరి ఇక్కడ ఇంకా
ఈ చంద్రబాబు నాయుడు ప్రజెంటేషన్ ఇవ్వటమే కదా, వాటి మీద కేసులు కట్టి వాళ్ళు తగిన శిక్ష పడాలి.
మరి ఇక్కడ ఏదైతే అంబటి రాంబాబు విషయంలో నేను తగ్గేది లేదన్నా నా సైకిల్ చేస్తున్నాడు, ఇంకో పక్కన వాళ్ళ నాయకులు అన్నా అక్రమమైన కేసులు అని చెప్పి మాట్లాడుతాను, దాన్ని ఎలా చూడొచ్చు ఇక్కడ?
ఏమండి ఏది అక్రమం అండి? పబ్లిక్ 10 మందిలో తిట్టాడు, మీడియా సమక్షంలో తిట్టాడు, ఆ భాష రాదు, లకారం తిట్లు తిట్టాడు, వాళ్ళ మదర్ను తిట్టాడు. అది అక్రమ కేసు ఎట్ట అవుద్ది? అక్రమ కేసు అంటే నీకేమన్నా వాళ్ళు లేని ఏమన్నా నువ్వైతే చంద్రబాబు గారిని 53 రోజులు జైల్లో పెట్టారు, దాన్ని అక్రమ కేసు అంటారు. నువ్వేమి ఇక్కడ నీ పబ్లిక్ లో తిట్టాడు, పర్సనల్ గా కాదు, పబ్లిక్ లో మీడియా సమక్షంలో కారులో తల బయట పెట్టి తిట్టాడు. తిట్టినప్పుడు ఒక సీఎంని 4 సంవత్సరాలు సీఎం, ఈరోజు నాలుగోసారి సీఎం చేసే వ్యక్తిని తిడితే ఎవరు ఊరుకుంటారండి?
అంటే మరి బొత్స గారు
అది అక్రమ కేసు ఎట్ట అవుద్ది? ఎట్ట అక్రమం? నువ్వు తిట్టలేదా? నువ్వు తిట్టకుండా నీ కేసు కట్టారా? నువ్వు తిట్టావు కాబట్టి నేను కేసు కట్టా, అది అక్రమ కేసు ఎట్ట అవుద్ది?
అంటే ఇక్కడ బొత్స గారు చెబుతున్నారు క్షమాపణ కోరాడు అంటారు కదా.
ఎవరిని అడిగాడు? ఎక్కడ క్షమాపణ కూడా ఏ మీడియాలో వచ్చింది? ఎవరి దగ్గర చెప్పారు క్షమాపణ? ఇంట్లో దాక్కున్నాడు. ఇంకా తిట్టింది కాక మళ్ళీ వచ్చి మీ రెడ్ బుక్ నా ఇంట్లో కుక్క కూడా దడవదని చెప్పి సవాళ్ళు విసిరాడు. నా ఇంట్లో కుక్క కూడా దడవని సవాళ్ళు ఇసి రెచ్చగొట్టాడు కార్యకర్తల్ని. వాళ్ళు నాయకుడిని తిట్టాడు కాబట్టి వాళ్ళు ఆ నాయకు ఆ ఇంటి మీద క్షమాపణ చెప్పమని అడిగాడు. నువ్వు దాక్కున్నావు ఇంట్లో, నిన్ను పోలీసులు 11 మంది పోలీసులు చుట్టూ ఈ పెట్టేసి మధ్యలో మనిషిని తీసుకెళ్ళి ఈ వ్యాన్లో ఎక్కించుకుపోయారు. నువ్వు ఎక్కడ క్షమాపణ చెప్పా? నువ్వు తిట్టింది వచ్చింది మీడియా, క్షమాపణ ఎక్కడ చెప్పా? చెప్తే తీసుకురా బయటికి, నువ్వు క్షమాపణ చెప్పని చూపించమన్నాను బొత్స గారిని.
మరి ఇక్కడ నేను లోకేష్ గారు గట్టిగా మాట్లాడతా, దాంట్లో మహిళలు కించపరిస్తే ఎవరిని ఉపేక్షించని చెప్పాడు, దాన్ని ఏమో ఒక మహిళగా మీరు ఎలా చూస్తారు?
అవునా, చాలా మంచి విషయమే కదండి. మహిళల్ని అసలు కించపరచడం అనేది చాలా తప్పది. ఎవరైనా వచ్చు, ఏ పార్టీ వాళ్ళు వచ్చు, ఎవరైనా వచ్చు. మహిళలకి ఎంతో గౌరవం. మన చరిత్రలో కూడా మహిళలకు ఎంతో ప్రముఖ పాత్ర ఉంది. ఇప్పుడు ఎక్కడైతే మహిళలు పూజించబడతారో అక్కడ దేవతలు ఉంటారన్నారు. మరి అలాంటి మహిళలను కించపరిచినప్పుడు ఆయన తగిన చర్య తీసుకో. ఆయన ఏమన్నాడు? మా టీడీపీ మహిళల్లో నువ్వు వైసీపీ వాళ్ళ జోలికి వస్తే నువ్వు చర్యలు తీసుకున్నావు. ఆయన ఎవరిని తిట్టినా, జగన్మోహన్ రెడ్డి అమ్మని తిట్టినా, భార్యని తిట్టినా, చెల్లిని తిట్టినా మేము ఇది మా ఇలానే ఉంటుంది మా వర్షన్ అని చెప్పాడు అసెంబ్లీలో. నిజంగా అది గొప్ప విషయం అండి, గర్వించదగ్గ విషయం అండి. నిజంగా లోకేష్ హ్యాట్సాఫ్ చెప్పొచ్చు. ప్రతి మహిళ ఆయన ఎక్కడ ఏది ఏ విధమైన కక్ష సాధింపులో ఏ మహిళను తిట్టినా నేను చర్య తీసుకుంటాను అన్నాడు. చాలా ఆహ్వానించదగిన విషయం అండి.
మరి ఇక్కడ ఏదైతే ఇంకో పక్కన వీళ్ళు ఏదైతే పెన్షన్లు ఇవ్వట్లేదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ బడ్జెట్ కూడా కేటాయింపు సరిగ్గా లేవని మాట్లాడుతున్నారు. నిజంగానే పెన్షన్లు ఇంత మటుకు ఇవ్వలేదంటారా?
ఏంటి ప్రతి ఒక్కళ్ళకి పెన్షన్లు ఇచ్చాను. మేము నెల నెల ఇస్తున్నామండి. ప్రతి ఒక్కళ్ళకి పెన్షన్లు ఇచ్చారు, పెన్షన్లు ఇస్తున్నారు. భర్త చనిపోయిన పెన్షన్ తీసుకుంటే చనిపోతే భార్యకి వెంటనే స్పోర్ట్స్ పెన్షన్ వెంటనే నెక్స్ట్ మంత్ లో వచ్చేస్తుంది. పెన్షన్లు ఇస్తున్నారు. వీళ్ళు కావాలని వీళ్ళు తీసేశారు. పెన్షన్లు ఇచ్చే దమ్ము లేక కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చినాయి, లేకపోతే ఇంట్లో ఒక గజం స్థలం ఎక్కువ ఉందని వీళ్ళు తీసేశారు పెన్షన్లు. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏ పెన్షన్లు తీసేలా పెన్షన్లు ఇస్తున్నారు. అది నిన్న శాసనసభలో చెప్పని కూడా చెప్పారు, మేము ఏ ఫంక్షన్ తీసేయలేదు, ఫంక్షన్లు ఇస్తున్నాము, ఇంకా కొన్ని వెరిఫై జరుగుతున్నాయి, అన్ని ఇస్తాము, మేము ఏ ఫంక్షన్ తీసేయలేదని గట్టిగా శాసనసభలో సమాధానం చెప్పారండి. పెన్షన్లు అనేది తీసేసి ఒట్టి మాట అండి. ఇంకా సౌస్ పెన్షన్లు కూడా ఇస్తున్నారు. భర్త చనిపోతే ఎమ్మటే భార్యకు పెన్షన్ ఇచ్చేస్తున్నారు.
మరి అదేవిధంగా ఏదైతే గతంలో వీళ్ళు వాగ్దానం చేసినట్టుగా పరిపాలన సరిగ్గా లేదు, ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు ఈ గవర్నమెంట్ అని చెప్తా ఉన్నాడు. మరి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, వాగ్దానాలు నెరవేర్చలేదా? నువ్వు నిన్న అసెంబ్లీ బయటకు వచ్చి లోపలికి వచ్చి ఎందుకు మాట్లాడలేదు? నువ్వు బయటకు వచ్చావు, 11 నిమిషాలు బయటకు వచ్చి శాంతి భద్రతలు లేవు, నాకు ప్రతిపక్ష హోదా కావాలన్నావు. నువ్వు అసెంబ్లీలోకి వచ్చి ఎందుకు మాట్లాడలే? పరిపాలన చాలా బాగుంది, నువ్వు బాగాలేదంటే సరిపోదు. నీకు ఇప్పుడు ఇదంతా ఏంటంటే నీకు అధికార దాహం కావాలి. అధికార దాహం కోసం అధికారంలో ఉంటే దోసుకోవచ్చు, దాచుకోవచ్చు, ఇష్టారం అంతా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఇప్పుడు అధికారం లేదు, ఏమీ చేయలేక ఏడు పెడుతున్నాడు. రమ్మనండి, జనం మధ్యకి రమ్మనండి, జనం మధ్యకి వచ్చి చెప్పమనండి.
మరి ఓవరాల్గా ఈ బడ్జెట్ కేటాయింపులో మహిళలకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అది మహిళల ప్రాధాన్యత కూడా మంచి విషయమే కదండి. దాన్ని మహిళలుగా మేము అందరం యాక్సెప్ట్ చేస్తాము, అది మంచి విషయమే కదా. మహిళల ప్రాధాన్యత ఇచ్చారంటే ఇప్పుడు మహిళలు అన్ని రంగాల్లో ముందుంటున్నారు. ఇప్పుడు మహిళ లేని రంగం అంటూ లేదు. ఈ కండక్టర్ నుంచి కానిస్టేబుల్ దగ్గర నుంచి పైలట్ల వరకు కూడా మహిళలు ఉన్నారు. మరి మహిళలు అన్ని రంగాల్లో ఉన్నప్పుడు మహిళలకు బడ్జెట్ కేటాయించడం మహిళలు ఇంకా ఆర్థికంగా రాజకీయంగా ఇంకా అభివృద్ధి చేయడానికే చేసి ఉంటారు.